Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మనల్ని మన సబ్స్క్రైబర్స్ ఈ మధ్యన చాలామంది కూడా అన్న అప్పి ఆటో గురించి మీరు గతంలో వీడియో చేశారు, డ్రైవింగ్ ఎలా చేయాలని చెప్పేసి, మా కోసం ఒకసారి బజాజ్ మెగా ఆటో కూడా డ్రైవింగ్ ఎలా చేయాలనే దాని గురించి కూడా ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఈ ఆటో తీసుకొచ్చిన సమయం వచ్చింది. అన్న వచ్చేసి మనకి నేను ఒక అన్నగా చెప్పిన, మన కస్టమరే అన్న, మన సబ్స్క్రైబరే అన్నగా చెప్పిన, అన్న ఇటు సంగతి అన్న ఆటో కావాలన్న కొద్దిగా ఒక 10 నిమిషాలు అని చెప్పేసి అడిగితే అన్న తీసుకొచ్చిండు ఆటో. ఇది ఆటో అన్న వచ్చేసి ఆటో ఓనరు అన్న అనమాట, బజాజ్ మెగా ఆటో ఓనరు అన్న రవన్న. అన్నని అడిగిన అన్న మన సబ్స్క్రైబర్స్ ఎలా అడుగుతున్నారు అన్న, బజాజ్ ఆటో డ్రైవింగ్ గురించి ఒక వీడియో చేయని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అన్న, దాని గురించి వీడియో చేద్దాం తీసారా అన్న బండి అని చెప్పేస్తే ఇవాళ వచ్చిండు. నిన్న అడిగితే ఇప్పుడు సమయం గురించి అనమాట, ఇవాళ వచ్చిందన్నమాట. ఇప్పుడు దీని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం ఎలా చేయాలి ఏందనేది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ బజాజ్ ఆటో ఇప్పుడు డ్రైవింగ్ అనేది మన రన్నింగ్ ఎలా చేయాలి, ప్లస్ ఏ గేర్లో అయితే ఎలా పోవాలి, ఏ గేర్లో ఎంత స్పీడ్ పోవాలి అనేది, తర్వాత వచ్చేసి మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలాంటి నిబంధనలు తీసుకోవాలి, మన ఆటోకి మనం ఒక లారీ క్రాస్ చేసేటప్పుడు, ఒక లారీ లేదా బస్ అనేది క్రాస్ చేసేటప్పుడు దానికి దీనికి మనం మూవ్మెంట్ ఎలా తెలుసుకోవాలనేది కూడా మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు మనం ఈ బండిని మనం స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి 2022లో వచ్చిన Bajaj Maxima BS6 sensor బండి అనమాట. ఇప్పుడు ఈ బండిని మనం ఇప్పుడు న్యూగా వచ్చిన బండి కూడా అందులో వచ్చేసి దానికి దీనికి తేడా ఏంటంటే ఈ యొక్క టైల్ అనేది కొద్దిగా హైట్ అనేది ఎక్కువ ఉంటుంది. అది చిన్న చిన్న ఇష్యూస్ అనేవి ఉంటాయి కానీ అవి మనకి పెద్ద సమస్య కాదు. డ్రైవింగ్కి దానికి సంబంధం అనేది ఉండదు అనమాట. ఓకే, టైర్లు మాత్రమే కొద్దిగా హైట్ అనేది ఈ హైట్ తక్కువ ఉంటే ఈ హైట్ ఎక్కువ ఉంటాయి. ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తా చూడండి. ఓకే, ఫస్ట్ లోపలికి వచ్చినామన్నమాట. దీనికి వచ్చేసి కొన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దీనికి వచ్చేసి 5 గేర్లు ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ పార్ట్స్ వచ్చేసి ఇక్కడ మనకి తాళం, తర్వాత వచ్చేసి డీసీ, ఇది వచ్చేసి చౌక్ అనమాట, దగ్గర వచ్చేసి చౌక్ అనమాట. తర్వాత వచ్చేసి ఆ రివర్స్ గేరు, తర్వాత వచ్చి స్టాప్. ఇది రెడ్ బటన్ లాగితే ఆగిపోయింది. ఇది రేజు, తర్వాత వచ్చేసి ఇది బ్రేకు. మీకు ఆటోమేటిక్గా మొన్న BS6 mega auto కూడా నేను రివ్యూ చేసిన, అందులో మీరు ఒకలా తెలియకపోతే క్లియర్గా చూడండి అందులో ఏ పార్ట్స్ ఎక్కడ వస్తాయి అనేది. ఇప్పుడు మనం తెలుసుగా మీకు ఇది క్లచ్, గేర్లు, దీనికి వచ్చి రేజు, తర్వాత ఈ యొక్క బ్రేకు, తర్వాత వచ్చేసి డీసీ అన్నీ కూడా చెప్పాను కదా. ఇప్పుడు మనం ఈ బండి మనం స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మనం తాళం ఆన్ చేసినప్పుడు ఇక్కడ తాళం ఆన్ చేయకుండా ఇక్కడ మనకు ఈ యొక్క ఆన్ చేయడం మనకు ఇక్కడ డాష్ బోర్డు లైట్ వెలిగిద్ది అనమాట. ఆయనకు పోయి అయితే ఇది ఆన్ చేయగానే ఏమైందంటే మనకి ఒక రకమైన సౌండ్ వచ్చింది అనమాట లోపల. ఎందుకంటే దీనికి మనకి డీజిల్ మోటార్ అని ఉంటుంది అనమాట. అది డీజిల్ ట్యాంక్లో డీజిల్ అనేది మనకు పంపుకు తోడిద్ది కాబట్టి చుమ్మని తిరిగిద్ది అనమాట. అంటే తాళం ఆన్ చేయగానే అలా వచ్చింది అనమాట. అది మనం గమనించుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటే ఏదో సౌండ్ వస్తుంది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇవి ఈ బండికి ఏంటంటే వేరే సౌండ్ అనేది రాదన్నమాట. ఓన్లీ మోటార్ మాత్రమే ఆన్ అయింది. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ డీసీ లేపినమాట, తాళం ఆన్ చేసిన, ఇది రెడ్ స్టార్టు.
చూసారుగా స్టార్ట్ అయింది. ఇది రేజు క్లచ్. అయితే దీనికి వచ్చేసి మనం గేర్లో ఎప్పుడైనా కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎలా పడితే అలా వేస్తారు. ప్లస్ లాగించినప్పుడు కూడా గేర్లు టప్ప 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 ఎమ్మటెమ్మటే వేసడం, ఎమ్మటే ఎక్సైట్ అనమాట. అలా ఎప్పుడైనా కానీ బండిని అనేది అలా డ్రైవింగ్ చేయకూడదు. గేర్ వేసేది కూడా పక్క మనిషి తెలియకూడదు, నిదానంగా క్లచ్ వదిలేది కూడా పక్కన మనిషి తెలియకూడదు అనమాట. అంత నిదానంగా చేయాలి గేర్లు అనేది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నోట్లో ఉంది బండి, రివర్స్ వచ్చేసి పైన అనమాట. రివర్స్ చేసి చూడండి, ఇక్కడ మనం ఈ రివర్స్ గేర్ ఎప్పుడైతే మనం పైకి ఎలా అని పైకి అంటామో అది రివర్స్ బండి అంటే అర్థం. ఇప్పుడు రివర్స్ బండి చూసారుగా, మనకి ఇప్పుడు అవసరం రివర్స్ నోటలు చేసేసి ఇప్పుడు ఇది నోట్లో ఇప్పుడు ఏదైతే ఉందో ఫస్ట్ గేరు ఇదనమాట. దీనికి ఫస్ట్ గేర్ వచ్చేసి మూమెంట్ ఇవ్వటానికి అనమాట. తర్వాత వచ్చేసి స్పీడ్ అంటారా, ఇది వచ్చేసి మనం రెండవ గేర్ నుండి మూడో గేరు పోయే లోపల ఏంటంటే మనకు 10 స్పీడ్ మీద పోయింది. తర్వాత వచ్చి 3 నుండి 4 పోయే మూమెంట్లో 15 వరకు 15 పోయింది అనమాట. 10 నుండి 15 పోయింది అనమాట. తర్వాత 4 పోయి 5కు పోయేసరికి 20 పోయింది అనమాట స్పీడ్ అనేది. ఇది ఆ స్పీడ్లో ఆ గేర్లు పడాలి. ఇప్పుడు మనం ఫస్ట్ గేర్ వేసి లాగేస్తున్నా చూడండి. గేర్ ఎప్పుడైనా కానీ ఫస్ట్ గేర్ వేసినప్పుడు మనం క్లచ్ అనేది నిదానంగా వదలాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాండి, ఇలా క్లచ్ వదులుతూ గేర్ అనేది మనం క్లచ్ వదులుతూ బండి ముందుకు అనేది చిన్నగా వేసుకోవాలన్నమాట డ్రైవింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం ఇది ఫస్ట్ కదా, తర్వాత వచ్చేసి సెకండ్. ఇప్పుడు హైవే ఎక్కుదాం. ఎప్పుడైనా కానీ ఎలాంటి రూట్లో ఎప్పుడైనా కానీ ఒక మాదిరిగానే లాగించుకొని పోవాలన్నమాట. సెకండ్ లేదా థర్డ్ గేర్ లేపినా ఏం కాదులే, కానీ బండి అయితే 90% మనం ఇంజన్ అనేది చచ్చిపోకూడదు అనమాట. బండి మనం లాగించినప్పుడు గేర్లు అనేది మూవ్మెంట్ కాకపోతే ఒక దబ్బు ఉంది సపోజ్కి, ఇప్పుడు మనం ఈ అబ్బు మీద ఆగింది కదా బండి, ఫస్ట్ వేయకుండా సెకండ్ థర్డ్ వేసి లాగితే ఏమైందంటే ఇంజన్ ఒక్కసారి మనం వదులుతాం కాబట్టి మూవ్మెంట్ చాలక ఇంజన్ అనేది ఆగిపోవడం అనేది జరిగింది అనమాట. దాన్ని మనం ఇంజన్ చచ్చిపోవడం అంటారు. లేదా లాగి పోయేటప్పుడు బండి ఎప్పుడైతే గుడ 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 అని కొట్టుకుంటుందో బాగా, అప్పుడు దాన్ని కూడా మనం ఇంజన్ చచ్చిపోయే మూమెంట్ అంటారన్నమాట, ఇంజన్ చచ్చిపోయింది అంటారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ గుంటల్లో లాగేటప్పుడు ఎప్పుడైనా దాన్ని బట్టి మనం మూమెంట్ అనేది వేయాలన్నమాట. ఇంజన్ అనేది చచ్చిపోకూడదు, మరి అరవకూడదు. రెండు మూమెంట్లో ఉండాలంటే సెకండ్ గేర్లో ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు సెకండ్ మెగా బండి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం మూమెంట్ అనేది గేర్లేసి మూమెంట్ ఇచ్చేటప్పుడు అప్పి ఆటోతో పోల్చుకుంటే ఏంటంటే అప్పి ఆటో ఎక్సలేటర్ మనం ఎప్పుడైతే ఏ గేర్ వేసినా కానీ ఎక్సలేటర్ మనం ఎలా ఇచ్చినా కానీ బండి అనేది ఎమ్మటే మూమెంట్ ఎత్తుకుంటుంది అనమాట, రెస్పాండ్ అయింది. ఈ బండ్లు ఏంటంటే మెగా బండ్లు ఎమ్మటే మూమెంట్ అనేది ఎత్తుకోవాలన్నమాట, రెస్పాండ్ కావు. కాబట్టి మీరు గేర్లు వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ గేర్ టు గేర్ వేసుకుంటా, ప్లస్ రేజ్ కూడా ఇప్పుడు ఫస్ట్ గేర్లో పోయేటప్పుడు మామూలుగా యావరేజ్ రేజ్ ఉండే, సెకండ్ గేర్లో వచ్చేసి మాత్రం కొద్దిగా గట్టిగా అరిపియాలన్నమాట. ఇది 100 ఉందనుకో సపోజ్కి అరిపేయటం ఎంత అంటే 100లో మనం గట్టిగా రేజ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒక 70% లేదా 60% అరిపిస్తే ఏంటంటే బండి తర్వాత థర్డ్ టాపు ఆ గేర్లో ఏంటంటే బండి అనేది ఎక్కువ మూమెంట్ అనేది ఇస్తుంది అనమాట. అంటే ఇంజిన్ అనేది చచ్చిపోకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎక్కుదాం బండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హైవే మీదకి వచ్చిన సెకండ్ పడ్డది అనమాట. గేర్ చూడండి ఎలా ఇస్తున్నాను నేను రేజు. తర్వాత వచ్చేసి థర్డ్లో మనం ఎప్పుడైనా కానీ ఇలా ఇయ్యాలన్నమాట రేజ్ అనేది. మరీ ఓవర్ అరిపియొద్దు, మరీ కొద్దిగా ఇయ్యొద్దు, ఒక మిడిల్లో ఇవ్వాలి బండి రేజ్ అనేది. తర్వాత వచ్చేసి ఫోర్త్ పడ్డది. ఫోర్త్లో వచ్చేసి ఇది అనమాట. వచ్చేసి టాపు ఐదో గేర్ పడ్డది. ఇప్పుడు బండి అనేది మనకు చిన్నగా చిన్నగా ఎత్తుకొని ఆటోమేటిక్గా ఓవర్ స్పీడ్ అనేది పోవడం జరిగింది అనమాట. ఓవర్ స్పీడ్ కూడా వచ్చేసి దీనికి మనం నాన్ స్టాప్ గట్టి పట్టుకుంటే ఒక కిలోమీటర్ పోయినాక ఈ బండి ఎంత స్పీడ్ అయితే ఉందో అంత స్పీడ్ అనేది పోవడం జరిగింది. చూసారు ఎలా పోతుంది అనేది. ఓకే, ఇప్పుడు బండి స్లో చేద్దాం ఫ్రెండ్స్. ఇది స్పీడ్ అనమాట, ఓవర్ స్పీడ్ అనేది. అయితే ఇప్పుడు మీకు వచ్చేసి ఒక డౌట్ రావచ్చు, మనం బండి పోయేటప్పుడు మనం లారీని క్రాస్ చేసేటప్పుడు మనకి ఎలా మూవ్మెంట్ అర్థమవుతుందా అని చెప్పేసి దాని గురించి మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఈ బండి అనేది ఏంటంటే అప్పి లెక్క మనం ఇప్పుడు టాప్ గేర్ వేసినప్పుడు అది ఇంజన్ ఒక లారీ పక్కన ఉన్న మనం ఒక ఫస్ట్ మన పక్కన లారీ ఉందనుకో, మనం క్రాస్ అయ్యేటప్పుడు ఏంటంటే టాప్ గేర్ వేసిది మనం ఎక్సైట్ ఇచ్చినప్పుడు అప్పి ఆటో బో అని నడిచిద్ది. అప్పుడు మనకి అర్థమవుతుంది అనమాట ఈ బండి పక్క క్రాస్ అవుతుందని. దీనికి ఏంటంటే టాప్ గేర్ వేసినప్పుడు మన లారీ పక్కన ఉన్నప్పుడు మనం లారీ లేదా బస్సు పక్కన ఉన్నప్పుడు మనం టాప్ గేర్ వేసి ఈ యొక్క మెగా అనేది గట్టి రేస్ ఇస్తే ఏంటంటే ఇది ఓ అని అప్పి కరవదు అనమాట, గుడు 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 అని కూడా పోతుంటుంది. అప్పుడు ఏమైందంటే మనకి ఈ బండి క్రాస్ చేసిద్దా క్రాస్ చేయదా అనేది అర్థం కాదనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ అలాంటి మూమెంట్ మనం ఏం చేయాలంటే మనం ఎలాగ ఓవర్ స్పీడ్ పోతాం అనుకున్న ఏంటంటే ఇప్పుడు నేను ముందర చెప్పిన ప్రకారంగా థర్డ్ గేర్లో తర్వాత వచ్చి టాప్ గేర్లో అరిపించి ఫిఫ్త్ గేర్ వేస్తే అప్పుడు ఈ బండి అనేది ఏంటంటే మీకు అప్పి లెక్క టాప్ గేర్ వేసినప్పుడు ఈ బండి అప్పుడు ఏంటంటే ఈ బండ్లు ఏ బండి అయినా క్రాస్ చేస్తాయి అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఆటో సపోజ్కి ఇప్పుడు మనం క్రాస్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ మధ్య నేను చాలామంది చూస్తున్నా, ఇప్పుడు సపోజ్ ఈ బండి లెఫ్ట్ సైడ్లో మనం వైరా పోవాలి, బండి వైరా పోతుంది కదా, అయితే లారీ వచ్చేసి మనకు లారీ లేదా బస్సు అనేది మనం చాలామంది లెఫ్ట్లో ఉందనుకో సపోజ్కి వీళ్ళు ఏం చేస్తారంటే దాని లెఫ్ట్లో పోతున్నారు క్రాస్ చేసేటప్పుడు. ఈ బండ్లు అనేది మన బండి మనం ఎక్కిన బండి ఏదైతే ఉంటుందో ఆ బండిని క్రాస్ చేయాలంటే ఎదురున్న బండిని క్రాస్ చేయాలంటే దాని లెఫ్ట్లో పోతున్నారు. అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఆ లెఫ్ట్లో పోతున్నారు. ఎప్పుడైనా కానీ అలా లెఫ్ట్లో పోయినప్పుడు ఆ బండి పోయే వెహికల్ ఏదైతే ఉందో దాని ఎదురు ఏమైనా వెహికల్ అనేది ఎదురొస్తే వాళ్ళు గనక ఒక దాన్ని కటింగ్ ఇస్తే మాత్రం వీళ్ళు 90% ఇంకా లెఫ్ట్ నెడతారు. అప్పుడు మనం దాని పక్క లెఫ్ట్లో ఉంటాం కాబట్టి మనం ఏదో సైడ్ తుప్పలో ఏదో సైడు కంపల్సరీ కింద బోల్తా పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఏ సైడ్ ఏదైతే ఉంటామో అటు సైడ్ మనం అలా మన పక్కన క్రాస్ చేసే లారీ అనేది దానికి మన బండికి తగిలి కింద పట్టడం అనేది జరిగిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మనం ఒక వెహికల్ని క్రాస్ చేసేటప్పుడు 90% దాని రైట్ సైడ్ నుండి క్రాస్ చేయడం తెలుసుకోండి. క్రాస్ ఒకటి ఏంటంటే క్రాస్ చేసేటప్పుడు కూడా ఎలా దాని అనుకుండి ఉండి ఉండి ఒక్కసారి అకస్మాత్తు కూడా రైట్ సైడ్కి అనేది రావద్దు అనమాట. దాని ఎదురు నుండి ఏమొస్తుందో అనేది చూసుకొని అప్పుడు మనం ఈ బండిని అనేది క్రాస్ చేయాలన్నమాట. దాని ఎదురుగా ఏమైనా వచ్చినా కానీ మనం ఎప్పుడైతే క్రాస్ చేస్తాం మన అవతల వాళ్ళ మార్జిన్లోకి కాబట్టి మనం వచ్చేది, అప్పుడు మనం వాళ్ళు గుద్దుకోవడం అనేది జరిగింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా క్రాస్ చేసేటప్పుడు కానీ మనం ఎదుటివాడి క్రాస్ చేసేటప్పుడు దాని రైట్ సైడే క్రాస్ చేయాలి. ప్లస్ క్రాస్ చేసే ముందు కూడా దాని ఎదురుగా ఏమొస్తున్నాయి చూసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే బండి మనం ఇంతసేపు హైవే మీద ఎలా తోలినాం, ఎలా తోలాలి, తర్వాత బండి ఎలా క్రాస్ చేయాలి అని చెప్పేసి తెలుసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒక 10 మంది లేదా 15 మంది జనం ఉన్నప్పుడు మనం ఈ యొక్క ఎలాంటి హబ్బు అంటే హబ్బు వచ్చేసి ఎలాంటి హబ్బు ఏ గేర్లో ఎక్కించాలి, ఎలా ఎక్కించాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం అనమాట. ఇప్పుడు మనం చూద్దాం ఎలాంటి హబ్బు అనమాట. చూసారు ఎంత హైట్ ఉందనేది. ఓకే, ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసి ఒకసారి నేను ఈ యొక్క హబ్ అనేది ఎక్కిస్తా, చూడండి ఎలా ఎక్కిస్తా అనేది. వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం అక్కడ నుండి వచ్చినట్టయితే ఇప్పుడు మనం ఎక్కడ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ గేర్లోనే ఎక్కించాలన్నమాట. అయితే వచ్చేసి అక్కడ నుండి మామూలుగా వచ్చేటట్టయితే ఒకవేళ వెనక నుండి ఒకవేళ ఆటోమేటిక్గా వస్తున్నట్టయితే అటు నుండి మనం దాన్ని వచ్చేసి ఇప్పుడు ఆడదాకా వచ్చేసి మనం మిడిల్లో ఇప్పుడు ఆ గేర్లో ఇప్పుడు మనం అంత అప్ అండ్ డౌన్లో ఏంటంటే సెకండ్ లేదా థర్డ్ పడిద్ది. తర్వాత వచ్చేసి ఇప్పుడు అదే సెకండ్లో అనుకో బండి ఈ గుట్ట ఈ యొక్క హబ్ అనేది ఎక్కించవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆటోమేటిక్గా మనం రన్నింగ్లో ఉంటుంది కాబట్టి మనం అదే లెవెల్లో అయితే థర్డ్లో లేదా సెకండ్ లేదా థర్డ్లో ఈ యొక్క హబ్ అనేది ఎక్కిద్ది. కానీ మనం బండి మామూలు ఇక్కడ ఉన్నప్పుడు అయితే మాత్రం కంపల్సరీ బండి అనేది మనం స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ గేర్లోనే లేదా ఫస్ట్లో లేదా సెకండ్లో ఈ యొక్క హబ్ అనేది ఎక్కిద్ది అనమాట. ఫస్ట్లో అయితే 90% ఎక్కిద్ది, సెకండ్లో వచ్చేసి సెకండ్ అయితే ఒకవేళ ఆ మూమెంట్లో ఎక్కకపోతే మాత్రం ఇంజన్ చచ్చిపోయినట్టు అయితే మనకి ఇంజన్ చచ్చిపోవడం అనేది జరిగితే మాత్రం కంపల్సరీగా ఫస్ట్లోనే ఈ యొక్క హబ్ అనేది ఎక్కించాలన్నమాట. ఎప్పుడైతే హైట్ అనేది ఎక్కువ ఉంటుందో అప్పుడు ఏంటంటే ఇంజన్ సెకండ్ గేరు థర్డ్ గేర్లో మాత్రం కంపల్సరీగా ఎక్కదనమాట. ఓన్లీ ఫస్ట్లో మాత్రమే ఎక్కిద్ది. ఓవర్ స్పీడ్ వస్తే మాత్రం కంపల్సరీగా సెకండ్ అనేది ఎక్కిద్ది, కంపల్సరీగా సెకండ్ అనేది ఎక్కిద్ది అనమాట వెనక నుండి వస్తే మాత్రం. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు స్టార్ట్ చేసి ఏ గేర్లో ఎక్కుతుంది అనేది చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు ఫస్ట్ గేర్ వేసిన చూడండి ఏ గేర్లు ఎక్కుతుంది అనేది. తర్వాత వచ్చి సెకండ్ అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా బండి వచ్చేసి మనకు సెకండ్ గేర్లో ఈ యొక్క హబ్ అనేది ఎక్కిందనమాట. అంటే మనం సింగిల్గా ఉన్నాం కాబట్టి అన్న నేను కాబట్టి ఉంది ఇందులో ఈ యొక్క హబ్ అనేది మనం ఇది సెకండ్ గేర్లో ఎక్కింది. అదే జనాలు ఉంటే మాత్రం కంపల్సరీగా మనం చాలా జాగ్రత్తగా స్లోగా ఫస్ట్ గేర్లో మాత్రం రాణించాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఒకసారి బ్యాక్ పోయి వెనక నుండి కూడా ఎలా రాణిస్తారనేది చూడండి, ఏ గేర్లో ఎక్కిద్ది ఎలా ఎక్కిద్ది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది సెకండ్. ఓకే చూసారా, ఇక్కడ కూడా మనకు సేమ్ టు సేమ్ దగ్గర సెకండ్ గేర్లోనే ఈ యొక్క హబ్ అనేది ఎక్కిందనమాట. మనం మిడిల్లోనే ఎక్సలేటర్ అనేది మిడిల్లోనే పెట్టుకున్నా, ఓన్లీ సెకండ్ గేర్లోనే ఎక్కింది. ఇది కూడా నేను రాణించింది కూడా ఓన్లీ మిడిల్లోనే, మరీ ఓవర్ స్పీడ్ రాలా, మరీ స్లో రాలేదన్నమాట. ఏ గేర్లో ఎక్కిస్తే పోతుంది ఎలా పోయింది అనేది ఎప్పుడైనా కానీ మీరు గేర్ వేసేటప్పుడు నేను చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బండి డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం మామూలుగా నార్మల్ తోలాలంటే ఫస్ట్ వేసేటప్పుడు మనం moment by second third top అలా వేస్తాం కదా, అప్పుడు కూడా మిడిల్లో రేజ్ అనేది ఇవ్వాలన్నమాట. రన్నింగ్లో థర్డ్ గేరు తర్వాత వచ్చేసి టాప్ గేర్ అనేది మనం అరిపిచ్చి 5 గేర్ అనేది వేస్తే ఫిఫ్త్ గేర్ అనేది వేస్తే బండి అనేది ఏ బండి అయినా కానీ క్రాస్ చేసింది అనమాట. మెయిన్ అరవకుండా మనం అరిపించి తోలితే మాత్రం ప్రతి బండి కూడా వేరే బండిని క్రాస్ చేయడం అనేది జరిగింది అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం బండి డ్రైవింగ్ చేస్తున్నాం కానీ ఎలా పడితే అలా కూడా తోలకూడదు. ఒక రిటర్న్ లాంగ్ పోయి వస్తుంటే సిటీ ఎంటర్ అవుతున్నాం అనుకుంటే మాత్రం బయట ఎంత స్పీడ్ పోయినా ఏం కలిగి మిడిల్లో పోవాలి. అది కూడా ఓవర్ స్పీడ్ ఎప్పుడైనా కానీ ఓవర్ స్పీడ్ పోతే డీజిల్ అనేది ఎక్కువ తాగిద్ది అనమాట. మిడిల్లోనే పోవాలి ఎప్పుడైనా కానీ. ఇంజన్ లైఫ్ పెరగాలంటే మాత్రం కంపల్సరీగా ఇంజన్ మనం మిడిల్లోనే పోవాలి. బయట ఒక లాంగ్ స్పీడ్ గట్టిగా లాంగ్ పోయినప్పుడు లాంగ్ స్పీడ్ ఓవర్ స్పీడ్ పోయినా కానీ ఎప్పుడైనా కానీ ఒక ఏరియా వస్తుందని కూడా గ్రామం ముందు కనుక ఉంటే మాత్రం ఎప్పుడైనా కానీ ఒక గ్రామంలో పల్లెటూరులో మాత్రం చాలా జాగ్రత్తగా స్లో పోతేనే మనకి ఈ యొక్క మనకి మంచిదనమాట. తోలుతనగా అని చెప్పేసి ఎలా పడితే అలా స్పీడ్ తోలకూడదు, ఎలా పడితే అలా స్పీడ్ అనేది తోలకూడదు అనమాట. ఓకే, గుడి వచ్చేసింది దీనికి చాలామంది ఏమనుకుంటారు, రివర్స్ గేర్లో కూడా మనం రివర్స్ వేసినప్పుడు అప్పీలాక మన అప్పీకి వచ్చేసి రివర్స్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ రివర్స్ వేసి ఫస్ట్ గేరు లేదా second gear third gear top గేర్లో లాగించవచ్చు అనుకుంటారు. కానీ అలా ఉండదు అనమాట. దీనికి ఓన్లీ రివర్స్ గేర్ ఒకటే, అది కూడా డైరెక్ట్ పడిద్ది అనమాట. మనం ఇలా ఇది రివర్స్ గేర్ స్విచ్ ఆన్ చేసి తర్వాత వచ్చేసి పైకి అంటే రివర్స్ గేర్ పడిద్ది, అదే స్పీడ్లో అదే గేర్లో వెనక్కి రివర్స్ అనేది పోతుంది అనమాట. సెకండ్ గేరు థర్డ్ గేర్ అనేది పడదు. ఓకే, అప్పీ లెక్క పడదు అనమాట, ఓన్లీ ఒకటి సింగిల్ గేరే. అయితే ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెయిన్ ఈ బండ్లు ఏంటంటే మెగా బండ్లు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కొత్తగా చేసేటోళ్ళు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈ బండ్లు మనం హైవే మీద అయినా రోడ్డు మీద అయినా కానీ మామూలు గుంటలో అయినా కానీ ఎప్పుడైనా కానీ రోడ్డు మీద పోయేటప్పుడు చాలామంది చేసేది ఏంటంటే ఇలా ఇలా లెఫ్ట్ రైట్ మన బైక్ లెక్క కటింగ్ ఇచ్చుకుంటూ పోతారు.
అలా కటింగ్ అనేది ఇవ్వకూడదు అనమాట. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ బండికి లెఫ్ట్ రైట్ స్ప్రింగ్లు ఉంటాయి కాబట్టి అప్పి ఆటో కింద బెడ్లు ఉంటాయి, దీని కింద స్ప్రింగ్లు ఉంటాయి కాబట్టి మనకి బండి పడేది ఏంటంటే స్పీడ్లో తిప్పుతున్నాం కాబట్టి ఏ గేర్లో ఉంటుందని మనకి తెలియదు. స్పీడ్లో తిప్పుతాం కాబట్టి లెఫ్ట్కి రైట్కి బండి టైర్ లేసి బండి లెఫ్ట్ సైడ్ అయినా కానీ రైట్ సైడ్ అయినా కానీ టైర్ అనేది లేచి పడేది మనకి అర్థం కాదనమాట. కాబట్టి స్ప్రింగ్లో ఉన్న బండ్లు ఎప్పుడైనా కానీ చాలా జాగ్రత్త తోలటం 100% మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోతో మీ బజాజ్ బండి డ్రైవింగ్ చేయడం ఎలా అనేది తెలుసుకున్నారనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకే, పక్కా రిప్లై చేస్తా. Okay friends, bye.